ఐసీఐసీఐ అయితే ఇప్పుడు మొత్తం తన ఖాతాదారులకి పెద్ద షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. లేదా తన దగ్గర ఖాతా ఓపెన్ చేయడానికి మిగతా కొత్తగా వస్తున్నటువంటి ఖాతాదారులకి దారి క్లోజ్ చేసిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సేవింగ్ అకౌంట్లో కనీస నిల్వ యాభై వేల రూపాయలు. అంటే ఇప్పుడు సేవింగ్ అకౌంట్ కనుక మనం ఓపెన్ చేస్తే యాభై వేల రూపాయల కంటే తక్కువ ఉంటే కనుక వాళ్ళు దాని మీద వాళ్ళు ఫైన్ వేస్తూ దాన్ని కట్ చేసేస్తుంటారు అనమాట. ఐదు వందలు కావచ్చు, లేదంటే ఎంత తక్కువ ఉందో యాభై వేలకి దానికి ఆరు శాతం. అంటే ఏది తక్కువ ఉంటే దాన్ని ఐదు వందలు బెటరా లేకపోతే ఈ సిక్స్ పర్సెంటేజ్ బెటర్ అనేది చూస్తారు. ఇప్పుడు మామూలుగా మన సేవింగ్ అకౌంట్లో మిగతా బ్యాంకులకి పదివేలు ఉంటాయి కదా, ఈ పదివేల కంటే తక్కువ ఉంటే మనకు ఐదు వందలు ఆరు వందలు ఇలా వేస్తున్నారు ఫైన్. సెమీ గ్రామీణ అర్బన్ బ్యాంక్ ఖాతాదారులకి ఐదు వేల నుంచి ఇప్పుడు ఇరవై ఐదు వేలకు పెంచింది. అంటే వాళ్ళ ఖాతాలో కనీస నిల్వ ఐదు వేలు ఉండేది ఇంతకుముందు, ఇప్పుడేమో ఇరవై ఐదు వేలు ఉండాలి. ఇక గ్రామీణ ఖాతాదారులకైతే మాత్రం రెండు వేల ఐదు నుంచి పదివేలకి పెంచేసింది. అంటే వీళ్ళకి మూడు రెట్లు పెంచింది. సెమీ గ్రామీణ అర్బన్ ఖాతాదారులకి ఏమొచ్చేసి నాలుగు రెట్లు పెంచేసింది. అలాగే మామూలుగా ఉన్నటువంటి పదివేల నుంచి యాభై వేలు అంటే వాళ్ళకి కూడా నాలుగు రెట్లు పెంచేసింది. ఈ కనీస నిల్వలు అనేది మామూలుగా చాలా బ్యాంకులు ఎత్తేస్తున్నాయి, కానీ హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ ఇంకా మరికొన్ని బ్యాంకులు అయితే ఉంచుతున్నాయి. కానీ మరి చాలా ఎస్బీఐ లాంటి బ్యాంకులు అయితే ఎత్తేసాయి. ఇప్పుడు కనీస నిల్వ అంత అవసరం లేదు, వెయ్యి రూపాయలు ఉంటే చాలు. కానీ ఇప్పుడు ఈ బ్యాంక్ మాత్రం యాభై వేలు పెంచింది. యాభై వేలు అంటే మాటల, యాభై వేల రూపాయలు కనీస నిల్వ ఉంచాల అంటే ఖాతాదారులు ఇంకా అవసరం లేదనుకుంటుందా, లేకపోతే ఉన్నటువంటి ఖాతాదారులు చాలు అనుకుంటుందో తెలియదు. అయితే కాకపోతే ఇది ఆగస్టు ఒకటవ తారీఖు తరువాత ఖాతాలు ఓపెన్ చేసినటువంటి వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అంతకుముందు ఉన్నటువంటి వారి పాత కస్టమర్లకు మాత్రం ఇలాంటి ఇదైతే వర్తించదు.